తెలుగు బుల్లితెర సీరియల్స్లోనికి చాలామంది నటులు ఎంట్రీ ఇస్తున్నారు. అలా ఎంట్రీ ఇచ్చిన కొత్త నటుడు గౌతమ్ నందా. మళ్ళీ సీరియల్లో గౌతమ్ నందా పాత్రలో ఆకట్టుకుంటున్నాడు నటుడు ఆర్యన్ ధీర్ కుమార్. ఇప్పుడు మనం ఈ వీడియోలో ఆర్యన్ ధీర్ కుమార్కి సంబంధించిన కొన్ని విషయాలను తెలుసుకుందాం. ముంబైలో పుట్టి పెరిగిన ఆర్యన్ ధీర్ కుమార్ తన గ్రాడ్యుయేషన్ని బెంగళూరులో కంప్లీట్ చేసుకున్నారు. అయితే నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో మొదట మోడలింగ్ రంగంలోనికి అడుగుపెట్టాడు. అయితే ఆయనకి చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండడంతో కాలేజ్లో అలాగే స్కూల్లో జరిగే అన్ని కరికులర్ యాక్టివిటీస్లోనూ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉండేవారు. అలా ఆయనకి ఆల్బమ్స్లో నటించే అవకాశం వచ్చింది. అలా మోడలింగ్ రంగంలోనికి అడుగుపెట్టిన ఆయన రెండు వేల పద్దెనిమిదిలో మొదటిసారిగా హిందీ సినిమాతో సిల్వర్ స్క్రీన్కి పరిచయం అయ్యారు. కహిదే తేరే I love you అనే సినిమా ద్వారా ఆయన ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. అయితే ఆయన అంతకు ముందే ఒడియా ఆల్బమ్స్లో అలాగే కొన్ని హిందీ సినిమాల్లో సైడ్ క్యారెక్టర్లో నటించారు. ఇక మొట్టమొదటిసారిగా ఆయన కహిదే తేరే I love you అనే సినిమాతో ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. అయితే ఆర్యన్ ధీర్ కుమార్ ఎప్పుడూ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తనకి అలాగే ఫ్యామిలీకి సంబంధించిన విషయాలను ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ ఉంటారు. ఇక గౌతమ్ నందాకి పెళ్లి జరిగింది. ఆయనకి ఒక కొడుకు కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు ఆర్యన్ ధీర్ కుమార్ పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే బయటకు వచ్చాయి. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ మూమెంట్స్ చూసిన వారు సో బ్యూటిఫుల్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ప్రస్తుతం ఆయన బుల్లితెరపైన మళ్ళీ సీరియల్లో నటిస్తున్నారు. మల్లికి భర్తగా గౌతమ్ నందా పాత్రలో అదరగొడుతున్నారనే చెప్పాలి. ఇక మళ్ళీ సీరియల్ తర్వాత ఆర్యన్ ధీర్ కుమార్కి ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగిందనే చెప్పాలి. అంతలా తన నటనతో రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని ఆకట్టుకున్నారు. మరి ఇప్పుడు గౌతమ్ నందా పెళ్లికి సంబంధించిన ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్నైతే మనం కూడా చూసేద్దాం. మరి మళ్ళీ సీరియల్లో గౌతమ్ నందా పాత్రలో ఆకట్టుకుంటున్న ఆర్యన్ ధీర్ నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.